ఎందుకంటే ఈరోజు అల్లు అర్జున్ ఇంటి మీద దాడిలో కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, మనం నిజాలు మాట్లాడుకుందాం, కాసేపు వాస్తవాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే అల్లు అర్జున్ ఎపిసోడ్ రకరకాలుగా కూడా అది ఒక జర్నీ చేస్తున్నది, దానికి సంబంధించి మనం చూస్తాం. సరే, పుష్ప 2 సినిమా రిలీజ్ అయింది. బెనిఫిట్ షోకు సంబంధించి ఏంది అంటే మార్నింగ్ షో అక్కడికి వెళ్ళిండు. ఇక్కడ అల్లు అర్జున్కు సంబంధించి చెప్పే వాదన ఏంటి, నాకు సంధ్యా థియేటర్ ఆర్గనైజేషన్ కానీ లేకపోతే పోలీస్ సిబ్బంది కానీ మాకు పూర్తి స్థాయిలో భద్రత కల్పిస్తా అన్నారు, వాళ్లకు మేము పూర్తి స్థాయిలో కూడా లేఖ రాసాము, లేఖ రాసిన తర్వాతనే వెళ్ళినామని చెప్పిళ్ళు. పోలీసుల వాదన ఏంది, అలాంటిది ఏదీ లేదు, పూర్తి స్థాయిలో అక్కడ తొక్కిసలాట ఇతరత్ర జరుగుతుంది. నేను ఆల్రెడీ అల్లు అర్జున్కి చెప్పిన, అల్లు అర్జున్ సినిమా మధ్యలో నుంచే వెళ్ళిపోయిండు, వాళ్ళ పిల్లలు కూడా పూర్తి స్థాయిలో సినిమా చూసిళ్ళు. ఆ తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత మేనేజర్ వచ్చి చెప్పిన తర్వాత పూర్తి స్థాయిలో పరామర్శించుదామంటే అక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, మీరు వస్తే చాలా ఇబ్బందిగా మారిపోతుంది అని చెప్పిన తర్వాత మీ మీద పోలీసులు ఎఫ్ఐఆర్ కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్ కేసు నమోదైన తర్వాత నేను మళ్ళీ ఆసుపత్రికి వస్తా, అయినా పర్లేదు నేను చూస్తా అంటే లేదు సార్ అని చెప్పిన తర్వాత వాళ్ళ మేనేజర్తో అక్కడితో అయిపోయిన తర్వాత ఆయన ఒక ప్రెస్ మీట్లో పూర్తి స్థాయిలో కూడా ముఖ్యమంత్రి పదాన్ని పలకలేదని కొందరు అంటున్నారు, అంటే సోషల్ మీడియాలో ప్రచారానికి సంబంధించి లేదా ఆయన సినిమాకు సంబంధించి ఇట్లా రకరకాలుగా కూడా ప్రచారం జరుగుతున్నది. కానీ మనం ఒకసారి రియాలిటీకి పోదాం. అంటే సినిమా అనేది కూడా ఒక వ్యాపారం, అది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. పెట్టుబడి పెట్టి ఆ పెట్టుబడిని తీసుకొచ్చి ఒక మీకు 3 గంటల వినోదం అనే ఒక ఎపిసోడ్ నేసి దాంట్లో టికెట్ల రూపంలో మనం టికెట్ ఇచ్చే పోతాం, ఫ్రీ గేమ్ చూడం, ఆ టికెట్ పైసలు వాళ్ళ పోతే అది తెలిసిన విషయమే. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే మొట్టమొదటిసారిగా రేవతి చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. వారి ఆత్మ ఎక్కడున్నా పూర్తి స్థాయిలో కూడా నేను చెప్తున్నా కదా, వాళ్ళకి ఏంది అంటే మనందరం కూడా రేవతి కుటుంబానికి అండగా నిలబడదాం, వాళ్ళ కుటుంబానికి మనం ఆ పూర్తి స్థాయిలో కూడా భరోసానిద్దాం, నేను కాదు అనట్లేదు. బెనిఫిట్ షోలకు ఫ్యామిలీతో వెళ్ళడం అక్కడ మొదటి తప్పు అయిపోయింది. ఇంకొకటి, మొదటి రోజు ఏంది అంటే హీరోలైనా ఎవరైనా ఫాలోవర్స్ అయినా ఏంది అంటే హీరోని చూడడానికైనా లేదా హీరోతో కలిసి సినిమా చూడడానికైనా చాలామంది వస్తారు, అంత రష్లో వెళ్ళడం మరొక అంశం. ఇంకొకటి, అల్లు అర్జున్ చెప్పినట్టుగా పూర్తి స్థాయిలో అక్కడ బెనిఫిట్ షోకు సంబంధించి వాళ్ళు పోలీసులకు లేఖ రాశామంటూ లేదా సంధ్య ఆ ఈవెంట్ ఎవరైతే ఆర్గనైజేషన్ చేస్తుందో ఆర్గనైజర్లు చూడాల్సిన బాధ్యత ఉంటుంది. అక్కడ మహిళను చనిపోవడానికి గల కారణమైన లేకపోతే మహిళ చావుకు కారణమైన అని అల్లు అర్జున్ మీద కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సరే, ఇదంతా బాగున్నది. నేనేమంటున్నానంటే నిన్నగాక మొన్ననే ఒక ఎన్ని 20 రోజులు అయితే ఈ నెలనే మా డిసెంబర్ ఆర్ నవంబర్ గీ నల్గొండ దగ్గర మేబీ హుజూర్ నగర, హుజురాబాద్, నాకు హుజూర్ నగర లేకపోతే భువనగిరి ఐడియా లేదు ఎగ్జాక్ట్గా, నల్గొండ జిల్లా, అది ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక మంత్రి గారు వస్తూ ఉంటే పూర్తి స్థాయిలో బైక్ ర్యాలీ చేస్తూ ఉంటే ఒక వ్యక్తికి ఆ గుంత రావడం ద్వారా రోడ్డు మీద నుంచి స్కిడ్ అయి పడితే ఈ భాగం మొత్తం, ఈ తల భాగం మొత్తం పగిలిపోతే అతని కండిషన్ సీరియస్గా ఉంది. ఇంకొక వ్యక్తి కూడా పరిస్థితి అదే ఉంది. ఇదే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు గతంలో అనేక సభలు నిర్వహించారు.
నిర్వహించినప్పుడు ఏంది అంటే చాలామంది రేవంత్ రెడ్డికి సంబంధించి వాళ్ళ ఫాలోవర్స్ కావచ్చు, అభిమానులు ఎవరైనా కావచ్చు అండి, మనకు సంబంధం లేదు. అతని కాళ్ళను అంటే దీవెనలే తీసుకుంటారు మొక్కకుండా అప్పుడు తొక్కిన పరిస్థితి కూడా చూసాం. అంటే రాజకీయ నాయకులు ఏదైనా పబ్లిక్ మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ ఎవరైనా అకస్మాత్తుగా ఇలాంటి ఘటన జరిగితే నిజంగా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఆడికి పోయిన వ్యక్తుల మీద మనం ఎఫ్ఐఆర్లు చెయ్యాలి, చెయ్యొచ్చు అని రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ప్రకటన చేయగలుగుతాడా? సరే, ఇదే విషయానికి సంబంధించి రాష్ట్ర డీజీపీ కూడా ప్రకటన చేయాలని మనం కోరుకోవాలి. ఎందుకంటే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ఒక న్యాయం, రాజకీయ నాయకులకు మరొక న్యాయం ఉంది. ఇక్కడ చట్టం అంతా సమానమని మన ముఖ్యమంత్రి చెప్పిండు. మన ముఖ్యమంత్రి మాటలను మనం బాగా ఏకీభవించాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి పాపం ఎట్లా మాట్లాడతాడో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి మళ్ళీ ఎంత అంటే రివర్స్ కొడుతూనే ఉంటాయి, చాలా తొందరగా ఉంటుంది దీనికి ఆ చర్యకు ప్రతి చర్య. ఎందుకంటే ముఖ్యమంత్రి సంబంధించి చాలా క్లారిటీగా చెప్పిండు. ఇక్కడ ఏమని చెప్పిండు? శాంతి భద్రతల విషయంలో కఠినంగా వ్యవహరించాలని ఆదేశించాడు. చట్టం అందరికీ కూడా ఒకటే రకం అంటూ మొన్న అసెంబ్లీలో కూడా చెప్పిండు. సో ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తాడా, లేకపోతే చట్టం విషయంలో ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంది అనేది కూడా తెలవాలి. రాజకీయ నాయకులు పెట్టే సింహగర్జనలు కానీ, ర్యాలీలు కానీ, సభలు కానీ అక్కడ ఎవరికైనా ఏమైనా జరిగితే డైరెక్ట్గా దానికి బాధ్యులైన, అంటే అక్కడికి ముఖ్యమంత్రి వచ్చినా, ప్రధానమంత్రి వచ్చినా, రేపొద్దుగాల రాష్ట్రపతి వచ్చినా, ఏదైనా జరిగితే వాళ్ళ మీద తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర డీజీపీ, ముఖ్యమంత్రి ఎఫ్ఐఆర్లు నమోదు చేసే సత్తా ఉన్నదా వీళ్ళకు? చట్టం అందరికీ సమానమే అన్నప్పుడు, ఈ చట్టం అందరికీ వర్తిస్తుంది అన్నప్పుడు దీనికి కట్టుబడి ఉంటారా అనేది మొదటి అంశం. అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేసింది కాంగ్రెస్ కార్యకర్తలు, దీంట్లో ఇంకా మీరు సెకండ్ థాట్ కూడా ఆలోచించకండి. రెండోది, బిగ్ టీవీ ప్రచారం చేసిన వార్తలలో పూర్తి అబద్ధం, నేను దాన్ని ఆధారాలతో సహా చూపెట్టిన. ఆ కథనాన్ని వాళ్ళు ప్రైవేట్లో పెడతారా, కంట్రోల్ ఆల్ డిలీట్ చేస్తారా నాకు తెలియదు. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలకు గనక తప్పుడు సమాచారం చూపెడితే బిడ్డ శాటిలైట్ ఛానలా, ఆ ఛానలా, ఈ ఛానలా కాదు, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం ఎవడైనా తిక్క తిక్కగా పిచ్చి పిచ్చిగా ప్రచారం చేస్తే బాగోదు. ఎందుకు అంటే మా తెలంగాణ ప్రాంత బిడ్డలకు నిజాలు చెప్తే చెప్పు, లేకపోతే సైలెంట్గా ఉండు. కానీ అభూత కల్పన చేసి మాత్రం చూపించకు. నేను ఆధారాలతో సహా చూపెట్టిన ఒకటి, రెడ్డి సీనుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఉద్యమకారుడు, దాంట్లో ఏం లేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన యువజన అధ్యక్షుడు మొన్న ఎన్నికలలో పోటీ చేసిండు, గెలిచిండు కూడా. ఇగో వాళ్ళ ఫేస్బుక్ ఐడిలోకి పోండి. ఇక్కడ ఏంది అంటే ఏంది ప్రముఖుల ఇండ్ల దాడిపై ఖండించింది అంటే ప్లానింగ్ వాళ్ళదే, అక్కడ ఎట్లా చేయాలి, మళ్ళీ నేను ఎవరికి చెప్తా, ఏం కథ అనేది. అదే నిన్న జరిగిన ఎపిసోడ్ గనక మనలాంటోడు అంటే సామాన్యులు అంటే బీఆర్ఎస్వియనో జాగృతియో లేకపోతే ఇతరత్ర ఏదైనా విపక్షానికి సంబంధించి, అది ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ అయితే వాళ్ళని ఈ పార్టీకి రిమైండ్ అయిపోవా, రాత్రి కోర్టులో హాజరుపరచు కదా. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. వాస్తవాలు ఏంది అంటే ఇవి అని. ఎందుకు అంటే మళ్ళీ ఇంకొకటి, మొన్న కేటీఆర్ మీద ఈ విష ప్రచారం చేసిళ్ళు, దీని విషయంలో ఇప్పటి వరకు కూడా ఒక ఎఫ్ఐఆర్గా నమోదు కాలే, దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోలే. కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన మనలాంటి వాళ్ళ మీద మాత్రం గొంతుకలు పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ ఏ విధంగా అంటే ఇష్టానుసారంగా కేసులు నమోదైతాయి. మరి కేటీఆర్ అనే వ్యక్తి ఒక రాష్ట్రానికి సంబంధించిన 10 సంవత్సరాలు మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి మీద ఈ విధంగా విష ప్రచారం చేస్తే కూడా కనీసం స్పందించిన దాఖలాలు. రైట్, మన ముఖ్యమంత్రి గారండి మొత్తానికి శాంతి భద్రతల విషయంలో చాలా అద్భుతంగా పోలీసులకు ఆదేశాలు అయితే జారీ చేసిండు. అయితే ఇక్కడ ఒక అంశాన్ని నేను తీసుకొచ్చిన.